మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.
తల్లికి వందనం పథకంలో అక్రమాలు నిరూపిస్తే తన పదవికి రాజీనామా చేస్తానని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. తల్లికి వందనం పథకం అమలు విషయంలో మంత్రి నారా లోకేష్ పై చేసిన ఆరోపణలను ఎమ్మెల్యే ఖండించారు. గుంటూరులోని తన కార్యాలయంలో ఎమ్మెల్యే గల్లా మాధవి మీడియాతో మాట్లాడారు. తల్లికి వందనం పథకం విజయవంతంగా అమలు చేయడం జరిగిందని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ నగదు జమ చేయడం జరిగిందని తెలిపారు. ఈ పథకం అమలుతో అసత్య ప్రచారం చేసిన వారి నోళ్లు మూతపడ్డాయని అన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇది మంచి ప్రభుత్వంగా ముందుకు వెళ్తూ సంవత్సర కాలం పూర్తయింది. ఈ ఏడాది పూర్తయ్యే లోపే మరొక సూపర్ సిక్స్ పథకంలో భాగంగా తల్లికి వందనం పథకంతో ఈరోజు అందరికీ కూడా ప్రతి ఒక్క విద్యార్థికి వాళ్ళ తల్లిదండ్రుల అకౌంట్స్లో డబ్బులు జమ చేయడం జరిగింది. చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాము. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే ప్రక్రియలో ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. ఎన్నో కసరత్తులతో ఈ యొక్క పథకాన్ని కూడా ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు ఇచ్చిన మాట ప్రకారమే తల్లికి వందనంలో ప్రతి ఒక్క బిడ్డకి ఈరోజు నలుగురు ఉంటే నలుగురు పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ప్రతి ఒక్క పిల్లలకి వేయడం జరిగింది. ఎంతో అవహేళనగా చూసిన ఈ పథకాన్ని ఈరోజు చాలా అత్యద్భుతంగా ఇచ్చిన మాట ప్రకారమే ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. మరి చాలా మంది నోళ్లు మూసుకున్నాయని నేను భావిస్తా ఉన్నాను. కానీ దీన్ని ఎలాగ కించపరచాలి, అయినా కూడా దీని మీద ఏ రకంగా బురద జల్లాలి అనే ప్రయత్నాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాము. పథకాల్లో కోతలు లేదంటే పథకాల్లో నిబద్ధత ఏ రకంగా జరిగిందో గత గత ఐదు సంవత్సరాల్లో గత పాలకుల వైఖరిని మనందరం చూసాము. అయితే అదే ధోరణితో అంతకంటే ఎక్కువ ఆలోచించలేని పరిపక్వతతో ఈరోజు ఆ ప్రభుత్వాల యొక్క నాయకులందరూ కూడా విషం జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎంతో ఆనందంగా తల్లిదండ్రులు ఈరోజు ఉన్న పరిస్థితుల్ని దాన్ని గుడ్డిగా గమనించకుండా వీళ్ళు కళ్ళు మూసుకొని విష ప్రచారానికి ముందుకు వెళ్తా ఉన్నారు. డబ్బులు అనేవి నారా లోకేష్ గారి జోబులోకి వెళ్ళిపోతున్నాయి అని చెప్పి ఈరోజు ఆరోపణలు చేస్తా ఉన్నారు. చాలా చాలా బాధాకరం ఈ విషయము. మరి ఇచ్చిన హామీ ప్రకారం నలుగురు పిల్లలు, ఆరుగురు పిల్లలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఈరోజు అందరికీ వేయడం, నిష్పక్షపాతంగా తల్లి ప్రేమని అదే విధంగా కనపరిచే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది అని అంటే ఎంత నిబద్ధత గల ప్రభుత్వం. ఏదైనా వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం కావచ్చు, ప్రభుత్వాన్ని కించపరిచే వైఖరి కావచ్చు, మరి వాళ్ళకి అలవాటైపోయిన ఒక ధోరణి కావచ్చు, దానివల్ల చేస్తున్న ఈ నిందారోపణలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది ఉండదు, తిప్పికొట్టే ప్రయత్నం చేస్తాము. ఈరోజు ఓపెన్ ఛాలెంజ్గా సవాల్ కూడా విసిరిన పరిస్థితి కనపడతా ఉంది. నిరూపించిన క్రమంలో ప్రతి ఒక్కరం కూడా రాజీనామా చేస్తాము అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో ఇలాంటి ధైర్య సాహసాలతో చాలా నిబద్ధతతో ముందుకెళ్తున్న ప్రభుత్వాన్ని ఎవరు వేలువెత్తి చూపించే పరిస్థితిగా మాత్రం ఉండదు అని చెప్పి చెప్తూ ఈ యొక్క సూపర్ సిక్స్ భాగంలో ఒక పథకాన్ని ఇంత చక్కగా ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా సంతోషిస్తూ, మరి రెండు మూడు రోజుల్లోనే స్కూళ్ళకన్నీ వెళ్ళి ఈ కిట్లన్నీ కూడా ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంటుంది. మాకు సంతోషకరంగా మేము దాన్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటూ వాటిని అందజేస్తాము. అండ్ లబ్ధిదారులు పెరిగారు. లబ్ధిదారులకు ఈరోజు దాదాపుగా అరవై ఏడు వేల మంది ఈరోజు మాకు లబ్ధిదారులు, లక్షల మంది లబ్ధిదారులతో ముందుకు వెళ్తూ ఉన్నాము. చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రం ఉన్న పరిస్థితి మనందరికీ తెలుసు. వెంటిలేటర్ మీద ఉన్న పరిస్థితుల్లో నుంచి ఈరోజు
Chalapathi Institute of Engineering and Technology Autonomous Lam Guntur.
Shri Y V Anjaneyulu గారి ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా ఇంజనీరింగ్ విద్యార్థులకి నాణ్యమైన విలువలతో కూడిన విద్యను అందిస్తూ H C L, Infosys, Accenture, Wipro, Cognizant, T C S మొదలైన కంపెనీల నందు ఎనభై శాతం ప్లేస్మెంట్స్ సాధిస్తూ NAAC A grade, N B A accreditations పొందిన అటానమస్ విద్యా సంస్థ
Chalapathi Institute of Engineering and Technology Autonomous Lam Guntur. మా ప్రత్యేకతలు:
రెండవ సంవత్సరం నుంచే క్యాంపస్ ప్లేస్మెంట్స్ లో శిక్షణ, ఇండస్ట్రీకి సంబంధించిన లేటెస్ట్ టాపిక్స్ పై వర్క్ షాప్, సెమినార్స్ మరియు కాన్ఫరెన్స్ లు నిర్వహించుట, ప్లేస్మెంట్స్ కొరకు ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ లో ప్రత్యేక శిక్షణ,
ఇరవై ఐదు మంది పిహెచ్డి పొందిన అధ్యాపకులచే విద్యాబోధన.
ఇంటర్నెట్ తో కూడిన కంప్యూటర్ ల్యాబ్స్, లాంగ్వేజ్ ల్యాబ్స్ మరియు డిజిటల్ లైబ్రరీ సదుపాయం.
మా వద్ద గల కోర్సులు:
BTech, C S E, C S E A I, C S E D S, C S I T, E C E, triple E, C S E A I and M L, C S E C S,
MTech C S E, V L S I and E S D.
E A P CET, U CET, P G E CET code, C I E T.
విద్యార్థులకు హాస్టల్ వసతి మరియు బస్ సౌకర్యం కలదు.
Chalapathi Institute of Engineering and Technology, Autonomous, Chalapathi Nagar, Lam, Guntur.